Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి రెండు రకాల రెసిపీలు చూపిస్తున్నా అండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పల్లీ లడ్డు చూపిస్తున్నాను. దీనికోసం మెజర్ కోసం ఏదైనా ఒక కప్ తీసుకోండి. మనం ఏ రెసిపీ చేస్తున్నా మెజర్ కోసం ఒకటి కప్పు తీసుకుంటే చాలండి, గిన్నె కానీ బౌల్ కానీ ఏదైనా. ఇప్పుడు నిండుగా ఒక కప్పుడు అయితే పల్లీలు వేసుకున్నాను. ఈ పల్లీలు ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని మంచిగా పైన పొట్టు విడిపోయే విధంగా వేయించుకోండి. హైలో పెడితే ఏంటంటే పైన కలర్ మారుతాయి కానీ లోపల పచ్చిదనం అనేది అలానే ఉంటుంది. అందుకని మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టుకొని మంచిగా కొంచెం టైం పట్టినా సరే క్రిస్పీగా వేయించుకుంటే ఏంటంటే మనకి తినేటప్పుడు మెత్తగా లేకుండా పల్లీ లడ్డు మంచిగా కొంచెం గట్టిగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది అలా. అందుకనే మీడియంలో పెట్టుకొని ఈ విధంగా అయితే వేయించుకోండి. పొట్టు సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారనివ్వండి. అవి చల్లారితేనే మనకు ఆ పొట్టు అనేది మంచిగా విడిపోతుంది పల్లీ నుంచి. ఇప్పుడు ఇలా ఒక ఏదైనా గిన్నె కానీ ఏదైనా తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే మనకి మంచిగా 2 పార్ట్స్గా డివైడ్ అయిపోతాయి పల్లీలు. అలాగే పొట్టు కూడా సపరేట్ అయిపోతుంది. లేదు అంటే ఒక క్లాత్లో వేసి మూట కట్టేసి మనం మన దగ్గర ఏదైనా దంచుకునేది ఉంటుంది కదండి, దాన్ని బట్టి లైట్గా మనం దంచినట్లు చేసినా కూడా మనకి ఈజీగా పల్లీ పొట్టు అనేది ఊడిపోతుంది. అంత శ్రమ ఎందుకు అనుకుంటే ఇలా చేయండి. అలాగే ఈ పల్లీల నుంచి ఇప్పుడు పొట్టు సపరేట్ అయింది కదా, ఇప్పుడు వీటిని డివైడ్ చేయటం కూడా చూడండి, ఇలా సపరేట్ చేసుకోవచ్చు. మన దగ్గర ఇలా పకోడీలు తీసే గరిటె ఉంటుంది కదండి, జాలీ గరిటె, దీంట్లో వేస్తే మనకి ఆ పొట్టు అనేది కిందకి వెళ్ళిపోతుంది, పల్లీలు అనేది చక్కగా దీంట్లో గరిటెలో ఉండిపోతాయి. చాలా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. ఇలా అయితే పల్లీలు మొత్తాన్ని సపరేట్ చేస్తున్నానండి పల్లీ పొట్టు నుంచి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం మందపాటి కడాయి పెట్టుకోండి, ఎందుకంటే మనం పాకం పట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మందంగా ఉండే గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నానండి, పావు కప్పు నీళ్లు. ఒక కప్పు పల్లీలకి ముప్పావు కప్పు బెల్లం, పావు కప్పు నీళ్లు వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి ఆ కొలత అనేది. ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ బెల్లం అనేది కరగనిద్దాం మంచిగా, ఎక్కడా కొంచెం కూడా బెల్లం లేకుండా ఫస్ట్ బెల్లం కరగనియాలండి. కరగనించాక మనకేంటంటే బెల్లంలో ఏమన్నా నలకలు ఉన్నాయనుకుంటే వడకట్టుకోవచ్చు, పాకం రాకముందే చేయాలండి ఇవన్నీ. ఇదైతే మంచి బెల్లం అండి, ఎక్కడా కూడా ఒక నలక కూడా లేదు, అందుకని నేను వడకట్టట్లేదు. ఇప్పుడైతే ఇలా నురగలాగా ఫామ్ అవుతుంది కొంచెం లైట్గా. మనం ఇలా ఫామ్ అయ్యాక 1 or 2 మినిట్స్కి కొంచెం పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి.
ఎప్పటికప్పుడు పాకం చెక్ చేసుకోవాలండి. దీనికి ఏంటంటే కంప్లీట్గా ముదురు పాకం రావాలన్నమాట. ఇలా తీగలాగా ఇలా ఉండొద్దు, కంప్లీట్గా ముదురు పాకం అనేది. అంటే మనం ఇలా బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో వేస్తే మనకి మంచిగా ఉండలాగా ఫామ్ అవ్వాలి. అలాగే ఆ ఉండ అనేది గట్టిగా అవ్వాలండి. వాటర్లో నుంచి మనం తీసాక గట్టిగా అయ్యి మనకి బ్రేక్ చేస్తే ఈజీగా విరిగిపోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇలా గిన్నెకేసి తడితే ఆ పాకం ఉండని సౌండ్ రావాలి, అప్పుడు మనకు అది మంచిగా పాకం వచ్చినట్లు. ఇప్పుడు ఇదైతే కరెక్ట్గా పాకం వచ్చేసిందండి. ఈ టైంలో నేను ఒక 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి అనేది ఆప్షనల్ అండి, వేయాలని ఏం లేదు. నేనైతే ఫ్లేవర్ బాగుంటుంది కదా లడ్డూలు తినేటప్పుడు అని వేస్తున్నాను. అలాగే ఒక అర చెంచా మందం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. నేనైతే ఇప్పుడే దంచుకొని వేసుకున్నానండి, ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ మంచిగా కలుపుకున్నాక స్టవ్ బంద్ చేసుకొని మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న పల్లీలు అనేది వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవటమే. ఇక స్టవ్తో పని లేదండి, స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకొని మంచిగా ఒక ప్లేట్కి ముందుగానే నెయ్యి కానీ నూనె కానీ రాసి పెట్టుకోండి. పెట్టుకొని దాంట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది పల్లీలు అనేది. ఇప్పుడు ఇదైతే మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం చిక్కీ కావాలంటే చిక్కీ లాగైనా చేసుకోవచ్చు, లేదు అంటే లడ్డూలాగైనా చేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం. ఇలా ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని వేడిగా ఉన్నప్పుడే చేయాలండి. ఇది కొంచెం ఇలా లడ్డూలాగా చుట్టేసుకుంటే చాలు, పెద్దగా టైం ఏం పట్టదు. మనం వాటర్ తోటి చేయి తడుపుకుంటూ ఉంటాం కాబట్టి మనకి అంత వేడి అనిపించదు, ఈజీగా లడ్డూలు చుట్టుకోవచ్చు. చూసారా, మనం పాకం కరెక్ట్గా పట్టుకుంటే ఈ విధంగా లడ్డూలు అనేది ఈజీగా చుట్టుకోవచ్చండి. అదే విధంగా మనకి పాకం కనుక కరెక్ట్గా రాలేదు అంటే లడ్డూలు చుట్టేటప్పుడు విడిపోతుంటాయి, వాటిని గట్టిగా ప్రెస్ చేస్తూ చుట్టుకోవాలి, చాలా రిస్క్ ఉంటుంది. అందుకనే పాకం అనేది కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఏం లేదు, కంప్లీట్గా ముదురు పాకం వచ్చేయాలి అంతే. అలా ముదురు పాకం వచ్చిందంటే మనకు అయిపోయినట్టే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నువ్వులు చిక్కి అలాగే నువ్వుల లడ్డు చూపిస్తున్నానండి. ఇవైతే నిజంగా భలే టేస్ట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేను కూడా ఇన్ని రోజులు ఇవి చేయటం రాదేమో అని అవాయిడ్ చేశాను, కానీ ఎప్పుడూ పల్లి లడ్డులే చేసేదాన్ని. కానీ పల్లి లడ్లు ఎంత ఈజీగా చేసామో దానికన్నా ఈజీగా నువ్వుల లడ్లు చేసుకోవచ్చండి. పల్లి లడ్లకు పట్టిన టైంలో సగం టైం పడుతుంది అంతే, దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా బాగుంటాయి. మనం బయట కొనుక్కొని తిన్నవి ఎలా ఉంటాయి డిట్టో అలానే ఉంటాయండి, ఆలోచించే పనే లేదు. సేమ్ బయట షాప్ కాడ కొనుక్కొని తిన్నట్లునే ఉంటాయి చిరుతిళ్ళు. ఇప్పుడు దీనికోసం అయితే ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకున్నాను నువ్వులు వేయించుకోవడానికి. సేమ్ అండి, ఒక బౌల్ అయితే తీసుకొని బౌల్ నిండా నువ్వులు వేసుకున్నాను.
ఇప్పుడు ఇది ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. నువ్వులు కొంచెం త్వరగా చిటపట్లాడతాయి కదా, అందుకని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కొంచెం టైం వేయించడానికి ఒక 5 నుంచి 10 నిమిషాలు టైం పడుతుంది, కానీ దగ్గరే ఉండి వేపుకోవాలండి. నువ్వుల నుంచి ఒక మంచి సువాసన వస్తుంది, ఆ స్మెల్ వచ్చే విధంగా. అలాగే మనకి లైట్గా చిటచిట అని స్టార్ట్ అవుతుంది. అలా స్టార్ట్ అయ్యే విధంగా వేపుకుంటే చాలు. చిటపటాన్ని స్టార్ట్ అయినాక మనం స్టవ్ బంద్ చేసుకోవచ్చు. ఇది ఏం కలర్ మారే అవసరం ఏమి ఉండదండి, మనకు ఆ స్మెల్ వచ్చేస్తుంది వేగిపోయాక మంచిగా. అలాగే కొంచెం సౌండ్ వస్తుంటుంది చిటచిట అని, అలా వస్తే చాలు. చూసారా, ఇప్పుడు ఇదైతే వేగిపోయిందండి. నాకైతే ఒక 7 నిమిషాలు అయితే పట్టింది టైము. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని గ్యాస్ మంట అనేది సిమ్లో పెట్టి చేశాను కాబట్టి 7 నిమిషాలు పట్టిందండి. ఇప్పుడు ఇది వేగిపోయినట్లే. ఇదైతే స్టవ్ బంద్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారనిచ్చుకుందాం. ఇప్పుడు ఒక మందపాటి కళాయి పెట్టుకొని 3/4 కప్పు బెల్లం అండి. మనం ఏ కప్పుతోటైతే నువ్వులు తీసుకున్నామో దానికి 3/4 కప్పు బెల్లం తీసుకోవాలి. పావు కప్పు నీళ్ళండి. సేమ్ మనం పల్లీల లడ్డూకి ఎలా అయితే మెజర్ తీసుకుంటామో అదే మెజర్ అండి, అదే కొలతలు. పావు కప్పు నీళ్ళు వేసుకొని ఇది బెల్లం అనేది కరగనివ్వాలి. ఇవి ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఇప్పుడు పిల్లల స్కూల్ టైం కదండి, కరెక్ట్గా స్నాక్ బాక్స్లోకి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. చాలా హెల్దీ కూడా. మనం బయట నుంచి తీసుకొచ్చి బేకరీల నుంచి పెట్టే పని లేకుండా అన్నీ కూడా ఇలా ఇంట్లోనే హెల్దీగా చేసుకోవచ్చు ఎప్పటికప్పుడు. ఒక్కసారి మీరు కన్నా చేసి పెట్టుకున్నారంటే మీకు ఇవి నెల రోజులు ఉన్నా కూడా పాడవ్వండి. ఎందుకంటే ఇది మనం పాకం మంచిగా పట్టుకుంటాం కాబట్టి అస్సలు పాడవు, చాలా బాగుంటాయి, ఎటువంటి స్మెల్ కూడా రావు, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇదైతే కరిగిపోయిందండి బెల్లము. బెల్లం కరిగిపోయాక నేనైతే వడకట్టట్లేదు, కావాలనుకునే వాళ్ళు వడకట్టుకోవచ్చు. పాకం ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలండి. మనం ఇప్పుడు పల్లీలకి ఏ విధంగా అయితే పాకం తీసామో సేమ్ అదే అండి, గట్టిగా రావాలి. ఇలా తీగలాగా అయితే ఉండొద్దు. మనకి వాటర్లో వేసాక వాటర్ నుంచి తీస్తుంటే తీగలు సాగకూడదు, ఉండకుండా అలా వచ్చేయాలండి. గట్టిగా ముదురు పాకం రావాలి. అప్పుడే మనకి నువ్వు లడ్డూలైనా చిక్కీలైనా పల్లీ లడ్డూలైనా ఏదైనా సరే కరెక్ట్గా వస్తాయి. చూసారా, ఇలా నురగలాగా వస్తుంది. ఈ నురగ అనేది మనకు కొంచెం క్రీమీ క్రీమీగా అయిపోతుంది. అప్పుడు మనకి కరెక్ట్గా పాకం వచ్చినట్లేనండి. చూసారా, ప్యాన్ నుంచి కొంచెం లైట్గా మనం ఇలా కదుపుతుంటే సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనకి ఇది ఇక చూసుకునే పని కూడా లేదు, కరెక్ట్గా వచ్చేసినట్లే.
కాకపోతే ఇలా పాకం వచ్చిన టైంలో ఎప్పటికప్పుడు అక్కడే ఉండి తిప్పుకోవాలండి. లేదంటే మంట అనేది గ్యాస్ ఫ్లేము కరెక్ట్గా మీడియంలో, అంటే ప్యాన్కి మిడిల్లో ఉంటుంది కాబట్టి అక్కడ వరకే మంచిగా పాకం వస్తుంది, చుట్టుపక్కల రాదు. అందుకని ఎప్పటికప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి బెల్లం సిరప్ అంతా కూడా కరెక్ట్ పాకంతో ఉంటుంది. ఇప్పుడు చూసారా, ఇది వాటర్లో వేయగానే ఎలా ఊడొచ్చేసిందో. ఇలా రావాలండి. ఇలా వస్తే మనకి పాకం అనేది వచ్చినట్లే. అలాగే కొంచెం చల్లారాక విరిస్తే కొంచెం మనకు గట్టిగా అయిపోవాలి. ఇప్పుడు ఇదైతే కరెక్ట్ అండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేస్తున్నానండి. స్టవ్ బంద్ చేసుకొని మనం ఆల్రెడీ వేయించి రెడీగా పెట్టుకున్నాం కదా నువ్వులు, అవి మొత్తం వేసేసుకోవటమే. మొత్తం ఒకసారి వేసేసుకోండి, ఏం పర్లేదు. ఇప్పుడు ఆ కళాయి అనేది పక్కకు పెడుతున్నాను. పక్కకు పెట్టుకొని, అంటే స్టవ్ నుంచి తీసేసాను. స్టవ్ నుంచి తీసేసి పక్కన పెట్టుకొని ఇలా గరిటెతోటి అయితే మొత్తం కలుపుకుంటే ఆ నువ్వులు బెల్లం సిరప్ మొత్తాన్ని పీల్చుకుంటాయండి, మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయి. మొత్తం బెల్లం సిరప్ నువ్వులు మంచిగా కలిసిపోయే విధంగా గరిటెతోటి అయితే ఇలా నీట్గా కలుపుకోండి. కలుపుకున్నాక ఒక ప్లేట్కి నూనె కానీ నెయ్యి కానీ రాసి రెడీగా పెట్టుకోండి. దాంట్లో అయితే నేను ఒక హాఫ్ క్వాంటిటీ నువ్వులు చిక్కీ చేస్తున్నాను. కొంతమంది నువ్వులు పట్టి అంటారు, అవైతే చేస్తున్నానండి. ఒక హాఫ్ క్వాంటిటీ వచ్చేసి నువ్వులు లడ్డూలు చేస్తున్నాను. నేను చేసింది కొంచెం క్వాంటిటీయే కానీ దాంట్లో అది సగం ఇది సగం చేస్తున్నాను. ఇలా ఒక ప్లేట్ బోర్లించేసి నెయ్యి రాసి పెట్టుకోవాలండి. నువ్వులు చిక్కీకి చెప్తున్నాను. నెయ్యి రాసి పెట్టుకొని ఇప్పుడు సగం క్వాంటిటీ అనేది దీని మీద వేసుకున్నాను ఈ ముద్ద నువ్వులది. ఇప్పుడు చపాతీ కర్రకి నూనె రాశాను. కొంచెం ఎక్కువగానే రాయాలండి నూనె, అంటుకుపోకుండా. ఇదేంటంటే మన వేడిగా ఉంది కదా, వేడి మీద చేస్తే ఇలా చపాతీలాగా రోల్ చేస్తే కొంచెం అంటుకుపోతూ ఉంటుంది. అలా అంటుకుపోతున్నప్పుడు కొంచెం కొంచెంగా నూనె రాసుకుంటూ ఇలా మనకి ఎంత పలచగా కావాలో అంత పలచగా వస్తుందండి. కాకపోతే బాగా వేడి మీద ఉంది కదా, కొద్ది కొద్దిగా చల్లారే కొద్దీ మనకి కరెక్ట్గా వస్తుంది అంటుకుపోకుండా. చూసారా, ఇలా చల్లారే కొద్దీ కొద్ది కొద్దిగా గట్టిగా అవుతుంది. మనం ఏ విధంగా అయితే చపాతీలాగా చేసేస్తామో, పలుచగా స్ప్రెడ్ చేస్తామో ఆ విధంగా వస్తుంది. ఇలా కొంచెం కొంచెంగా నూనె అప్లై చేసుకోండి, లేకపోతే అంటుకుపోతూ ఉంటుంది చపాతీ కర్రకి. మన ఇష్టం అండి, ఎంత పలుచగా చేసుకున్నా నువ్వుల చిక్కీలు అయితే అస్సలు ఫెయిల్ అవ్వవు, కరెక్ట్గానే వచ్చేస్తాయి. నేనైతే ఇలా చేశానండి. ఇప్పుడు దీన్ని ఒక్క 5 నిమిషాల పాటు పక్కకు పెట్టేసేయండి. పక్కకు పెట్టాక మనం దాన్ని ఘాట్లు అనేది పెట్టుకుందాం. ఇప్పుడు మిగిలిన సగం క్వాంటిటీ ఉంది కదా, దీనికి చేతులకి నూనె అప్లై చేసుకున్నాను. నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇలా లడ్డూలాగా చుట్టుకోండి. పల్లీల లడ్డూల కన్నా లైట్గా ప్రెస్ చేయాలేమో కానీ వీటికి అసలు అంత శ్రమే ఉండదండి. ఈజీగా ఇలా పట్టుకొని మనం లైట్గా ఇలా చేతితోటి రౌండ్ లాగా బాల్ లాగా చేసేస్తే చాలు. ఎందుకంటే కొంచెం త్వర త్వరగా చేసుకోండి,
అంటుకుపోతూ ఉంటుంది.
ఈ విధంగా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని మనం ఇలా రౌండ్ లాగైనా చేయొచ్చు, లేదంటే బారుగా సిలిండర్ షేప్లో అయినా చేసుకోవచ్చు అండి. మన ఇష్టం, మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఏ షేప్లో అయినా ఈజీగా వస్తాయి, మీకు డౌటే ఉండదు. కానీ చల్లారే లోపే కొంచెం స్పీడ్గా చేసుకోండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక్కొక్క లడ్డూకి జస్ట్ 2 సెకండ్లు 3 సెకండ్లు అంతే. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత ఇలా చాక్కి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని ఇలా రెండు చేతులతో లైట్గా ప్రెస్ చేస్తూ కొంచెం ఘాట్లు అనేది పెట్టుకోండి. ఇది వేడి మీద పెట్టవచ్చు, కానీ వేడి మీద ఏంటంటే కొంచెం చాక్ అంటుకుపోతున్నట్లు అనిపిస్తుంది. అందుకనే కొంచెం చల్లారా గోరువెచ్చగా ఉన్నప్పుడు పెడితే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి షేప్ అనేది నువ్వుల చిక్కీలు. ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకున్నాక కంప్లీట్గా చల్లారే వరకు వదిలేయండి. కంప్లీట్గా చల్లారినాక మనం కొంచెం చాక్ తోటి ఇలా ఆనిస్తే చాలండి, ఊరికనే మనకి ప్లేట్ నుండి సపరేట్ అయిపోయి వచ్చేస్తాయి. కావాలంటే మొత్తం ఇలానే కంప్లీట్గా చేసుకోవచ్చు లడ్డూలాగా ఇష్టం లేని వాళ్ళు. కానీ ప్రాసెస్ అయితే ఎక్కువ టైం పట్టదండి. మొత్తానికి సరిపడా ఒక 15 నుంచి మహా అయితే 20 నిమిషాలు అంతే. చూసారా, కంప్లీట్గా చల్లారాక చాక్ తోటి ఇలా అంటే ఊరికనే మనకి ఏ షేప్లో కట్ చేసామో అలానే ఊడొచ్చేస్తే పెద్ద కష్టపడే పని కూడా ఉండదన్నమాట. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.